విశాఖ గాజువాక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాలలో కాట్ అండ్ సెర్చ్ నగర పోలీస్ కమిషనర్ ఆదేశాలతో డీసీపీ మేకా సత్తిబాబు గాజువాక వాంబే కాలనీలో ఉదయం ఆరు నుండి తొమ్మిది వరకు తనిఖీలు చేపట్టారు.
ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాల్లో కాట్ అండ్ సెర్చ్ నగర పోలీస్ కమిషనర్ ఆదేశాలతో డీసీపీ మేకా సత్తిబాబు గాజువాక వాంబే కాలనీలో ఉదయం ఆరు నుండి తొమ్మిది వరకు తనిఖీలు. సరైన పత్రాలు లేని ఇరవై ఐదు బైకులు సీజ్, రౌడీ సీటర్స్ కదలికలపై నిఘా డీసీపీ మేకా సత్తిబాబు. మద్యం, మందుగుండు సామాన్లను నిల్వ ఉంచిన వారిపై కఠిన చర్యలు. జూన్ నాలుగున కౌంటింగ్ పూర్తయ్యే వరకు నగరంలోని సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతాయి. కాటన్ సెర్చ్లో పాల్గొన్న south A C P Trinath, south sub division సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది.
కౌంటింగ్ ని అదేవిధంగా ఆ, రాష్ట్రంలో ఆ, ఎలక్షన్ తర్వాత జరుగుతున్నటువంటి సంఘటనలను దృష్టిలో పెట్టుకుని ప్రతిరోజు జోన్ టూ పరిధిలో ఆ, వైజాగ్ లో ఈ కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ గాజువాకలో వాంబే కాలనీలో, అదేవిధంగా ఆ, వెస్ట్ సబ్ డివిజన్ ఆ, గోపాలపట్నంలో, అదేవిధంగా హార్బర్ సబ్ డివిజన్ వన్ టౌన్ లో కూడా ఈ కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎవ్రీడే ఎలక్షన్ కౌంటింగ్ ముందు రోజు వరకు కూడా ఇది జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్డన్ అండ్ సెర్చ్ లో భాగంగా ఎవరన్నా ట్రబుల్ మాంగర్స్ కానీ, సస్పెక్ట్ షీటర్స్, రౌడీ షీటర్స్ అందరినీ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఎక్కడన్నా కానీ ఇల్లీగల్ గా స్టోర్ చేసినటువంటి ఫైర్ క్రాకర్స్ కానీ, లిక్కర్ కానీ ఏదైనా ఉంటే వాటిని కూడా సీజ్ చేసి స్పెసిఫిక్ గా ఆ, కేసులు పెట్టి కన్సర్న్ ఫెలోస్ ని రిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ, అదేవిధంగా ఆ, ఎక్కడా కూడా కౌంటింగ్ రోజున ఎటువంటి ర్యాలీలు కానీ వీటికి కానీ ఎటువంటి పర్మిషన్ లేదు. అటువంటి ర్యాలీలు చేసిన చేసినట్లయితే, డీజేలు పెట్టినట్లయితే వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది.